ఆ.
ఇప్పుడైతే మసాలా రైస్ చేసుకున్నాం కదా, దానికి కావాల్సింది అయితే కుక్కర్ పొయ్యి మీద పెట్టుకొని
కుక్కర్ పెట్టేసి సరిపడా నూనె అయితే వేసుకోవాలి. నూనె బాగా కాగిన తర్వాత మసాలా దినుసులు వేసుకుందాం.
దాన్ని ఆపేసి ఇంక కూర చూపించి కుక్కర్లో నూనె వేసుకున్నాం కదా, నూనె బాగా వేడెక్కే లోపల మీకు మసా ఇవి బిర్యానీ ఆకు ఒక ప్లేట్లో రెండు యాలక్కాయలు, ఇది ఏం కాయ ఏదో కాయ, దీని పేరు జాజికాయ, అంటే బిర్యానీకి సంబంధించినవన్నీ ప్లేట్లో తీసుకొని దినుసులా.
జాజికాయ. బిర్యానీ దినుసులు.
ఇప్పుడు నూనె కాగిన తర్వాత ఇవి ముందు వేసుకోవాలి. ఇప్పుడు అవి వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి.
చెప్పు.
ఇలా సన్నగా కట్ చేసుకొని.
ఓకే.
ఇప్పుడు చూసారా, దోరగా ఉల్లిపాయలు ఇలా వేయించుకున్న తర్వాత బాగా వేగనవసరం లేదు, ఎందుకంటే మళ్ళీ ఎసురులో ఉడుకుతాయి కాబట్టి సరిపోద్ది. ఇలా వేయించుకున్న తర్వాత ఒక టమాటా ఒక టమాటా ఇలా కట్ చేసి పెట్టుకొని వేసుకోవాలి. టమాటా ముక్కలు కొంచెం గుజ్జు అవ్వాలంటే ఉప్పు వేసుకోవాలి, ఎందుకంటే టమాటా ముక్కలు ఉప్పు వేస్తే త్వరగా గుజ్జు అవుతాయి. ఇలా కలబెట్టేసి కొంచెం సేపు సిమ్లో పెట్టుకోవాలి, పెద్ద మంట అసలు పెట్టకూడదు, ఎందుకంటే టమాటా ముక్కలు అవన్నీ మాడిపోతాయి. వీడియో తీద్దాం అనుకోలేదు, ఇంకా అప్పటికప్పుడు అనుకొని తీస్తున్నాను. ముందుగా నేను ఒకైతే మన మాకు ముగ్గురు మనుషులకి ఎన్ని కావాలో అన్ని బియ్యం అయితే కడిగి నా ఒక గంట ముందు నానబెట్టుకుంటేనే మసాలా రైస్ బాగుంటుంది. నేనైతే కడిగి నానబెట్టాను.
ఏ
చూసారు కదా, నేను చెంబుతో కొలతేసి బియ్యం కడిగి నానబెట్టుకున్నాను. నీళ్ళు కూడా ఆ చెంబుతో రెండు గ్లాసులు పోసుకోవాలి. చూసారు కదా మసాలా, నేను మామూలుగా మటన్లో వేసే మసాలా అయినా అన్నంలో వేసే మసాలా అయినా మొత్తం ఇదే. నేను ఇంకా అదే చెప్పాను కదా, ముందుగా అనుకోలేదు కాబట్టి మసాలా వేసిన తర్వాత చూపించాల్సి వస్తుంది. దానికి ఏమేమి వేస్తాను అది కూడా పిప్పి యాడ్ చేస్తాను చూడండి. దీంట్లో అంతా మెదిగిన తర్వాత లాస్ట్ కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక తిప్పు తిప్పేసుకుంటే గ్రీన్ కలర్లో వస్తుంది. నేనైతే కొత్తిమీర వేస్తాను మసాలా. ఇప్పుడు టమాటా
టమాటా ముక్కలు గుజ్జు అయినాయా?
ఇంకొంచెం ఉడకాల,
ఇంకొంచెం ఉడకాలి, గుజ్జు అవ్వాలి.
బాగా గుజ్జు అయితేనే బాగుంటుంది. ఇప్పుడైతే చూసారు కదండి, టమాటా ముక్కలు అయితే గుజ్జు అయిపోయినాయి. చూసారా, గుజ్జు అయిపోయినాయి కదా. ఇప్పుడు మనం మసాలా వేసేసుకుందాం. ఈ మసాలా మొత్తం వేసేసి ఇప్పుడైతే మిక్సీ జార్ శుభ్రంగా మసాలా మొత్తం కడిగి పోసేసుకుందాము. ఎక్కువ నీళ్ళు పోయకూడదండి. మళ్ళీ మసాలా వేసాం కదా, బాగా ఉడికించుకోవాలి. ఉడికించుకోవడం అంటే దీంట్లో నీరు శాతం అంతా ఇనికిపోయి నూనె తేలొస్తుంది. అప్పుడు దాకా సన్న మంట పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడైతే మళ్ళీ కాసేపు మూత పెట్టేసుకుందాం.
చూసారు కదండి, మసాలా నీరు కొంచెం కొంచెంగా ఇనుగుతూ ఉంది, ఇలా దగ్గరకు వస్తుంది. ఇంకొంచెం అయితే ఉడికించుకోవాలి మసాలా. ఆ నీ ఆ నీరు కూడా ఇనిగిపోయి నూనె తేలి వస్తుంది, అప్పుడు బాగుంటుంది. ఇప్పుడు కొంచెం లైట్గా కారం అయితే వేసుకుందాం. ఉండు, కొంచెం కారం అయితే వేసుకోవాలి. అంటే ఒక్కొక్కరు ఒక్కో రకం చేస్తారు, నేనైతే ఇలానే చేస్తాను. కారం వేసి కలబెట్టేసి మళ్ళీ కొంచెం సేపు దాంట్లో నీరంతా ఇనికిపోయేదాకా ఉడికించుకోవాలి. చాలా దగ్గరకు అయితే వచ్చేసింది. నీరు నీరు ఇనిగిపోయి నూనె తేలి వస్తుంది కదా. ఇప్పుడైతే కావాల్సిన ఎసురైతే పోస్తున్నాం. ఇలా చూసారు కదా, ఇలా వచ్చిన తర్వాత ఈ చెంబుతో ఒక చెంబు బియ్యం అయితే నానబెట్టుకున్నాం కదా, అందుకని రెండు చెంబులు వాటర్ అయితే పోస్తాను నేను.
ఎన్ని మనం గ్లాసు బియ్యం వేసుకుంటే రెండు గ్లాసులు వాటరు, చెంబు అది మనం వేసేది దాన్ని బట్టి. ఇప్పుడు ఆ చెంబులోతో బియ్యం వేసింది కాబట్టి రెండు రెండు చెంబులు నీళ్ళు, అదనమాట కొలత. ఇది చూశారు కదా, ఒకటి చెంబు బియ్యానికి రెండు చెంబులు నీళ్ళు.
కొంచెం తగ్గించిన, ఎందుకంటే మరీ మెత్తగా అయిద్దేమోని కొంచెం పైన. ఇప్పుడైతే కలబెట్టేసి ఉప్పు సరిపోయిందో లేదు చూసి
సరిపడా సాల్ట్ వేసుకొని మళ్ళీ మూత పెట్టుకోవాలి.
ఎసురు కాగేదాకా మూత పెట్టుకోవాలి.
ఎసురు కాగేదాకా మూత పెట్టుకోవాలి. అంతవరకు వెయిట్ చేయండి. కాగినాయా?
ఎసురు కాగిపోయింది కదా, ఎసురు కాగిపోయిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యంలో నీళ్ళన్నీ శుభ్రంగా వంచేసుకోవాలి. నీళ్ళన్నీ వంచేసుకొని బియ్యం వేసేసుకోవాలి.
పైన పడతాయి చిటుకలు, జాగ్రత్త.
పటి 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 ఆ పక్క నుంచి మా
నువ్వు చిన్నంగా అందుకే ఇట్లా బియ్యం అన్నీ వేసేసుకున్న తర్వాత
బియ్యం వేసేసి బాగా కలబెట్టుకోవాలి.
ఇది ఒక విధంగా చెప్పాలంటే కిచిడీ లాగానే తయారైంది మసాలా రైస్ అంటే.
కలబెట్టేసుకొని కొత్తిమీర కాస్త కొత్తిమీర కడిగి శుభ్రంగా వేసుకోవాలి.
పుదీనా అది నువ్వు వేసేది, పుదీనా వేసుకోవాలి.
అదే పుదీనా,
మంచి కొత్తిమీర పుదీనా వేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది, బాగుంటుంది టేస్ట్.
తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. ఇవి వేసుకుంటేనే వాటికి రుచి. అన్నం
దీంట్లోకి పెరుగు చట్నీ, ఆలు కర్రీ, పెరుగు ఈ లోపల పెరుగు చట్నీ రెడీ చేసుకుని చేసుకుంటే మంచి మసాలా రైస్ వేడివేడిగా వర్షానికి బాగుంటుంది అనమాట.
చేస్తా.
చేసుకోవడం సులభమే ఇంట్లో.
కొంచెం ఉప్పు తక్కువ ఉంది మళ్ళీ సప్పగా ఉందంటే.
మళ్ళీ ఎన్ని వేసిన తర్వాత ఒకసారి ఉప్పు ఉప్పు సాల్ట్
అన్నీ బియ్యం వేసిన తర్వాత ఒకసారి చూసుకోవాలి, ఎందుకంటే ఉప్పు లేకపోతే రుచి ఉండదు.
ఉప్పు చెక్ చేసుకోవాలి. ఇటు కలదిప్పుకొని మళ్ళీ ఉప్పు చెక్ చేసుకొని మూత పెట్టేసుకుంటే కుక్కర్ మూత, కుక్కర్లో చేసుకునే మసాలా రైస్ చూశారు కదా మొత్తం.
ఇప్పుడు సరిపోయింది. మామూలుగా చేసుకుంటారు చాలామంది, నాకేంటంటే మొదటి నుంచి కుక్కర్లో అలవాటే, కుక్కర్లో చేస్తున్నా.
ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసిన తర్వాత ఎన్ని విజిల్స్ రావాలి?
మూడు విజిల్స్ రావాలా,
మూడు విజిల్స్ వచ్చిన తర్వాత ఉడికిపోయింది. ఆ తర్వాత
మూడు పెట్టాలా పెద్ద మంట మీద మూడు విజిల్స్ రానిస్తే ఆపేసుకుంటే సరిపోద్ది. చిన్న మంట అసలు పెట్టకూడదు. చిన్న
పెద్ద మంట పెట్టి మూడు విజిల్స్ రానిచ్చుకోవాలి.
హై ఫ్లేమ్లో పెట్టుకొని మూడు విజిల్స్ వచ్చేదాకా.
ఈ వాతావరణం చూశారు కదా, మా కిటికీలోంచి క్లైమేట్ చాలా చల్లగా ఉంది. రాత్రి నుంచి వర్షం పడుతుంది. మా ఆవిడ ఆ మసాలా రైస్ దాంట్లో వేస్తే కొంచెం చేతి మీద చిటుకులు పడ్డాయి.
అగేంజి పడ్డాయిలే
ఇట్లా జాగ్రత్తగా ఉండాలన్నమాట. మాకంతా కొంచెం తొందరపాటు ఎక్కువ.
ఆపే. చూసారు కదండి, మూడు మూడు విజిల్స్ వచ్చినాయి కదా. ఇంకా పొయ్యి అయితే ఆపేసుకున్నాం. ఇంకా మంట అసలు ఉంచకూడదు. ఆవిరి పోయేదాకా కుక్కర్ మూత కదిలించకూడదు. ఆవిరి పోయిన తర్వాత చూద్దాం ఎలా వచ్చిందనేది.
చూశారు కదండి, వేడి వేడి మసాలా రైస్ అయితే మొత్తం ఈ ప్రాసెస్ ముక్కాలు గంట పట్టిద్ది, నలభై ఐదు నిమిషాలు రెడీ అయితే అయిపోయింది కుక్కర్లో. అరగంట కాదు కానీ నలభై ఐదు నిమిషాలు పెట్టింది ఇంచుమించుగా. చూడండి ఎంత బాగా వచ్చిందో, ఆవిరి వస్తుంది. వేడి వేడి మసాలా రైస్ ఈ వర్షానికి పెరుగు చట్నీ వేసుకొని ఆలు కర్రీ వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది.
మళ్ళీ వచ్చింది రైస్ మాత్రం.
కలదీప్
కలబెట్టకూడదు అది.
ఇట్లా వస్తుంది అనమాట. రైస్ అయితే సూపర్గా వస్తుంది, వేడి వేడిగా బాగుంటుంది తింటుంటే. ఇక నేను ఆగలేను, మొహం కడుక్కొని తినాలి.
చూసారు కదండి నేను చేసిన మసాలా రైస్ అయితే మాత్రం చూసారు కదండి మసాలా రైస్ అయితే మాత్రం నేను చేసిన విధానం ఒకసారి మీరు ట్రై చేయండి.
పెరుగు చట్నీ దగ్గరగా అది ఆలు కర్రీ మద్ది,
దాంట్లో దాంట్లోకి అయితే ఆలు కర్రీ ఇలా చేసుకుంటేనే బాగుంటుంది, కొంచెం పులుసుగా.
పెరుగు చట్నీ చూపించు,
తర్వాత దీన్నైతే పెరుగు చట్నీ అంటారు, రైతా అంటారు, నేనైతే పెరుగు చట్నీ అని అంటాను. దీంట్లో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర వేసుకుంటే బాగుంటుంది. ఇదండి ఇవాళ వీడియో. ఇలాంటి మరిన్ని వీడియోలు రావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.
నెక్స్ట్
ఇప్పుడైతే ఉల్లగడ్డ కూర తాలింపు వేసాం కదా, ఉల్లగడ్డ తాలింపు వేసిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు వేసుకున్నాక ఉప్పు పసుపు వేసుకోవాలి.
తాలింపు వేసాక ఏమేసా?
కొంచెం ఉప్పు, కొంచెం పసుపు. ఉప్పు పసుపు వేసాక బాగా కలబెట్టేసేసి మూత పెట్టేసుకోవాలి సిమ్లో పెట్టి. ఈ టమాటా ముక్కలు బాగా గుజ్జు అయ్యేదాకా ఉడికించుకోవాలి.
నన్ను చూపించు. మా ఊరు రాత్రి నుంచి ఇలా వర్షం పడుతుంది. మా ఊర్లో చూశారు కదండి, రాత్రి నుంచి వాన పోయిందిలే అనుకున్నాం, ఇదే విధంగా వర్షం పడుతుంది, ఇదే విధంగా పడుతుంది. ముసురు అనమాట. ముసురు పెట్టిన ముసురుని నమ్మకూడదు, ముసులాగుండే మనిషిని నమ్మకూడదు. ఇప్పుడు ఈ ఏమేమి వేయాలో చెప్తారు కదా, ఈ లోపల మేము కొంచెం మాట్లాడుకుందాం. ఇలా ముసురు పెట్టినప్పుడు గతంలో
అమ్మ ఏం చేస్తుంటే ఉల్లగడ్డ కూర కోసం పొయ్యి మీద తాలింపు వేసి ఉల్లగడ్డలు తొక్కదీస్తుంది. ఉల్లగడ్డలు ముక్కలు ఉడకబెట్టి పెట్టుకోవాలి ఈలోపు.
తాలింపు వేసాక తొక్కు తీసుకోవాలి.
మీ అందరికీ ఈ సమయంగా నేను ఒకటి చెప్పుకోవాలనుకున్నా, అది ఆ రెడీ అయ్యే లోపల ఆ ప్రాసెస్ కాలక్షేపం, మీ కాలక్షేపం నాకు కూడా కొన్ని అనుభవాలు చెప్పుకోవాలన్నమాట. ఇలా తుఫాన్లు కానీ వస్తే మేము రెండు వేల ఐదుకు ముందు రెండు వేల ఐదుకు ముందు ఇలాంటి తుఫాన్లు కానీ వస్తే నేను ముందుగా మబ్బులు వేసిందంటే అప్పుకి వెళ్ళేవాడిని. అప్పు తెచ్చి పెట్టుకున్నాను అన్నమాట డబ్బులు. ఎందుకంటే మాకు పనులు ఉండవు, మాకు డీజిల్ ఇంజిన్ మెకానిక్ కదా అప్పుడు నేను. వర్షం పడితే మాకు పనులు ఉండవు, బాగా వర్షం పడి ఎండ కాస్తేనే మాకు పనులు ఉంటాయి. కరెక్ట్గా సీజన్లో వర్షం పడిద్ది అనమాట. అప్పుకి వెళ్ళాలి, అప్పుకి వెళ్ళినప్పుడు వాళ్ళకి ఒక్కోసారి కాదంటారు, చాలా అవమానంగా ఉంటుంది. ఒకవేళ అవునంటే వడ్డీ ఎక్కువ, ఐదు రూపాయలు వడ్డీ ఇస్తావా ఆరు రూపాయలు వడ్డీ ఇస్తావా అంటారు. అంటే మీకు ఇక్కడ చెప్పాల్సిన విషయం ఏంటంటే డబ్బులు ఉన్నవాడికి రూపాయి పావులాకి రూపాయి వడ్డీకి డబ్బులు పుడతాయి ఏదైనా అవసరమైనా. మన దగ్గర వర్కర్లకు అయితే వర్కర్ల కాడికి వచ్చేసరికి పీడిస్తారనమాట. అంటే వీళ్ళది అనామతు పొద్దు కడతారా కట్టరని చెప్పి ఎక్కువ వడ్డీ వసూలు చేస్తారు. అంటే సంవత్సరం లోపల అసలు లాగేయాలి వడ్డీతో పాటు అనేది వాళ్ళు ఇంట్రెస్ట్ అనమాట. మనకి ఇంక వేరే గత్యంతరం లేక తెచ్చుకుంటాం, ఎందుకంటే వెనక అండ ఆపు లేదు కాబట్టి. అలాంటి పరిస్థితుల నుంచి ఎలా బయటపడాలని చెప్పి నేను అయ్యప్ప స్వామి మాలేసుకొని ఫస్ట్ సారి మాలేసుకొని ఫస్ట్ సారి మాలేసుకున్న రెండు వేల ఐదులో ఆ మాలేసుకున్న తర్వాత ఇంక ఉన్న పొలాన్ని ఆడ పెట్టుకొని ఎందుకు పిల్లల్ని బాధ పెడతా నేను బాధపడాలని చెప్పి ఆ భూమిని అమ్మేశా. మూడు సార్లు మాలేసాను. నేను బాగుపడలేదేమో కానీ బాగా ఇట్లాంటి ఇట్లాంటి పరిస్థితి వచ్చినప్పుడు ఆ దేవుణ్ణి గుర్తు చేసుకున్నాను. ఎందుకంటే ఆ రోజు నుంచి ఇప్పటికి తిండికి గుడ్డకి లేట్లేదు. ఇప్పుడు ఐదు రోజుల నుంచి వర్షం పడుతుంది, దాదాపు ఒకటిన్నర సంవత్సరం నుంచి పనులు లేవు సక్రమంగా. అయినా భగవంతుడి దయ వల్ల అప్పు తెచ్చుకుంటాం, మన వస్తువులతో మనం పెట్టి తెచ్చుకుంటాం. కానీ ఒకరి దగ్గర పోయి చేయి చాపే పరిస్థితి రెండు వేల ఐదు నుంచి రెండు వేల ఇరవై ఐదు ఇరవై సంవత్సరాల నుంచి ఆ పరిస్థితి అయితే రాలా. ఉన్న పొలం పోయినా కానీ పిల్లలకి తిండికి దేనికి లోటు లేకుండా మనకి జరుగుతుంది. ఇదే వర్షాకాలం వస్తే తిండికి లేక ఇంట్లో వర్షం పడ్డప్పుడు ఖాళీగా ఏదో ఒకటి తినాలనుకుంటాం కదా, అవి తెచ్చుకోవడానికి సరుకులు తెచ్చుకోవడానికి డబ్బులు లేక, టిఫిన్లు తెచ్చుకోవడానికి డబ్బులు లేక బాధపడే రోజుల నుంచి తింటూ ఆలోచన చేసే రోజులకు వచ్చాం.
చూసారు కదండి, టమాటా ముక్కలు అయితే ఇంకొంచెం గుజ్జు కావాలా,
మళ్ళీ మూత పెడతావా?
ఒక రెండు నిమిషాలు.
పెట్టేసి
చూసారు, ఇప్పుడు టమాటా ముక్కలు అయితే గుజ్జు అయిపోయినాయి కదా. సరిపడ కారం అయితే వేసుకోవాలి. కారం వేసి బాగా కలబెట్టాలి, కలిసేటట్టు కలబెట్టేసి ఇప్పుడు ఉల్లగడ్డ ముక్కలు వేసుకుందాం. ఇప్పుడు ఉల్లగడ్డ ముక్కలు వేసిన తర్వాత బాగా కలబెట్టేసి ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టేసేయాలి. ఇది ఎక్కువసేపు అవసరం లేదు,
పెట్టేసి.
ఎందుకంటే ఉల్లగడ్డలు ఎందుకో బాగా గుజ్జు అయిపోయినాయి.
చెప్పు.
ఇప్పుడు ఉల్లగడ్డ ముక్కలు వేసిన తర్వాత కలబెట్టి కాసేపు మూత పెట్టేసాం కదా. ఇప్పుడైతే కూరలో కొంచెం మసాలా వేసుకున్న దానికైతే నీళ్ళు పోసుకున్నాం కదా. ఒక రెండు నిమిషాలు ఉడకబట్టిన తర్వాత మసాలా వేసుకుంటే సరిపోద్ది. ఇందాక మనం పోసిన నీళ్ళు ఉడకబట్టినాయి కదా, ఇప్పుడు మసాలా వేసుకుంటే సరిపోద్ది కలబెట్టేసి. కానీ ఉల్లగడ్డలు గుజ్జు అయిపోయినాయి మా బాగా దాంట్లో కలిసిపోయినాయి.
ఈ ఉర్లగడ్డలు వర్షానికి సరైన గడ్డలు రాలేదు. మేమంతా మార్కెట్ అంతా ఎతికి తెచ్చా, వద్దు అనుకొని మళ్ళీ వాళ్ళు అడిగి వెనక్కి వస్తే బాగుంటుందని తెచ్చాను. ఇప్పుడు వర్షాలు పడతా మార్కెట్కి అయితే కూరగాయలు రావటం లేదు.
ఇప్పుడు మసాలా
ఇది ఉర్లగడ్డ కర్రీ ఎందుకంటే మేము మసాలా రైస్లోకి ఈ గడ్డలు అనవసరంగా తెచ్చా అనిపిస్తుంది నాకైతే. చూడపోతే ముప్పై రూపాయలు ఏం చేద్దాం, అక్కడ ఏరి ఏరి తీసుకొచ్చే గడ్డ సరుకు అయితే రావట్లేదు.
నువ్వెంత ఏమన్నా ఏంటంటే గుజ్జు అయిపోయినాయి, గడ్డ తీరది. మనం ఏం చేద్దాం, వచ్చేయి.
వర్షాలకి సరుకు రావట్లేదు. ఐదు రోజుల నుంచి వర్షాలు పడుతున్నాయి కదా, ఐదు ఐదు ఆరు రోజుల నుంచి తుఫాను ప్రభావం. ఇంకా కొత్తిమీర కూడా ఇంకా తిరిగి తిరిగి ఒకసారి తీసుకొచ్చా.
ఈ వర్షాకాలం ఎక్కడ తీసుకొచ్చినా పాసిపోయే ఉంటుంది.
మామూలుగా ఊరకబెట్టే కొత్తిమీర పది రూపాయలు లెక్కన తీసుకున్నారు వర్షాలు పడతా. ఉప్పు చూసుకొని కూర
ఇప్పుడు మసాలా వేసి కలబెట్టేసిన తర్వాత పచ్చి వాసన పోయేదాకా ఉడికించుకోవాలి. ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోద్ది.
మసాలా రైస్లో చేసే ఆలు కర్రీ చపాతీలకైనా బాగుంటుంది, ఈ రైస్లో దోశలో కూడా బాగానే ఉంటుంది ఈ కర్రీ.
దోశలకు కూడా బాగుంటుంది ఈ కర్రీ.
కొంచెం మనం షార్వాలాగా పెట్టుకుంటాం కాబట్టి
ఇలా పులుసులాగా పెట్టుకుంటేనే అన్నంలోకి బాగుంటుంది. అది మనం చేసే మసాలా రైస్లోకి.
మసాలా రైస్లోకి.
అందుకే నేను ఏంటంటే కొంచెం పులుసులాగా పెట్టానండి. మళ్ళీ నీళ్ళలాగా ఉందని అనుకుంటారేమో.
ఈ వర్షానికి వేడి వేడి మసాలా రైస్ అయితే సూపర్గా ఉంటుంది. నేనైతే బజార్కి పోలేక, బజార్ని కూడా హోటల్ ఉండవు వర్షాలు పడితే, అందుకని చెప్పి ఇంట్లో చేయించుకోవటం అనమాట.
ఇప్పుడు చూసారు కదండి, కూర అయితే చూపించాను కదా. మసాలా వేసిన తర్వాత ఐదు నిమిషాలు ఆగాలని. కూర అయితే ఉడికిపోయింది, రెడీ అయిపోయింది. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది మసాలా కూర.
వేడి వేడి మసాలా రైస్లోకి వేడి వేడి ఆలు కర్రీ.
అయిపోయింది. కూర ఆపేసుకోవడం అన్నీ చక్కగా సరిపోయినాయి. నేను చేసిన విధానం చూసారు కదా. ఈ వీడియో కూడా ఉంది, కాకపోతే ఇవాళ ఏంటంటే వాతావరణం చల్లగా ఉంది, అందరం ఇంట్లో ఉన్నాం కాబట్టి ఏదో కొంచెం తీస్తే ఉపయోగం ఉంటుందని చెప్పి తీయడమే. ఇలా ఒకసారి మీరు ట్రై చేయండి, తిన్నారంటే మర్చిపోరు, అంత టేస్ట్గా ఉంటుంది.